హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నారా? అందరూ బాగుండండి దేవుడి దయ వల్ల. నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఊరు వెళ్ళొచ్చాం కదండి. దగ్గు, జలుబు, మరి గొంతుకు కూడా బొంగురు పోయింది. ఎందుకంటే వీడియోలు అందుకే పెడతలేదు. చాలా ఉన్నాయి మీకు చూపించాల్సినవి, నేను తిరిగిన పుణ్యక్షేత్రాలు చూపించాల్సినవి చాలా ఉన్నాయండి. అసలు మంచి మంచివి ఉన్నాయన్నమాట, చూపిస్తాను, చెబుతాను కూడాను. అయితే ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే Annadata Sukhibhava vijaya durga channalని ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మరి లైక్ చేయకపోతే, మరి మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఎందుకండి వీడియోలు పెట్టుకోవటం వేస్ట్ కదా, అదనమాట సంగతి. అయితే ఇవాళ ఒక విషయం చెప్తాను, కొంచెం ఘాటుగా నాటుగా ఉంటుంది, ఓకేనా? మరి ఘాటుగా నాటుగా ఉండే మాటలు అందరూ అందరి మనసుల్లోకి తీసుకోవద్దు. ఇలా విని మీది కాకపోతే అలా వదిలేయండి, అంతేనా? మళ్ళీ ఇక్కడ తీసుకుని ఇక్కడ పెట్టుకుని అక్కడ బాధపడద్దు. ఏ ఫ్రెండ్స్, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదందరికీ కామన్గా కొన్ని కొన్ని విషయాల్లో గుర్తుకొచ్చే విషయాలు అన్నమాట ఇవి. మొన్న యోగా చెప్పినట్టు, మెడిటేషన్ చెప్పినట్టు ఇవి కూడా మనం పాటించాలి. పాటిస్తేనే మన పిల్లలు పాటిస్తారు. మనమే దారి తప్పేస్తే మన పిల్లలు ఎందుకు పాటిస్తారు? చిన్నవాడి కానించి పెద్దవాళ్ళ కానించి ముసలి వాళ్ళ కానించి అంతా ఫోనే. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, పుట్టినోడు కానించి పెరిగేవాళ్ళ కానించి ఏజ్ పెద్దదైపోయిన కానించి అందరికీ ఫోనే. ఫోన్ ఉండాలండి, కానీ దాన్ని ఒక పరిమితిగా ఒక ఇదిగా ఆలోచించి దాన్ని ఎప్పుడు ముట్టుకోవాలి, ఎప్పుడు వదిలిపెట్టాలి, అన్నీ దానిలో అన్ని సమస్తం వచ్చినా కూడా జాగ్రత్తగా వాడుకోవాలి, సరేనా? అయితే ఇవాళ విషయం ఏంటంటే, గొర్రె ఉంది కదండి, గొర్రె గొర్రె కటికి వాడిని నమ్మి అది ఒక మూగ జీవి, వాడమ్మటే వెళ్ళిపోతుంది. అది ఏమనుకుంటుంది, రోజు చచ్చే బదులు ఈ ఫారంలో ఉండి ఒక్కసారి చచ్చిపోతానని కూడా దానికి తెలియదు పాపం. వాడు ఏదో మేత పెడతానికి తీసుకెళ్తున్నాడు కదా అని పడిపోతూ ఉంటుంది. సమాజంలో కొన్ని కొన్ని ఫ్యామిలీల్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గొర్రె ప్రవర్తన ఉంటుందండి.
గొర్రె ప్రవర్తన ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఉంటుంది. నేను పట్టిన కుందేలుకి రెండే కాళ్ళు, నాలుగు లేవు అని చెప్తారు. అవునా? ఆడవాళ్ళు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు. నుంచుని నుంచున్న చాటుని నిలబడిన చాటుని ఎత్తుక్కోకుండా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు. సరేనా? వీళ్ళు వెళ్ళేది కాక వనమంతా చేర్చిందని వీళ్ళు జడేది కాక నలుగురిని జడగొడతారనమాట. సరే, ఇలా ఉంది కదా. పిల్లల విషయానికి వస్తే కాలేజీలు, కాలేజీకి వెళ్ళిన పిల్లలు ఇంటికి వచ్చేదాకా పేరెంట్స్ ఎదురు చూడాల్సిందే ఒకప్పుడు. ఇప్పుడు అంతా ఫోన్లు వచ్చినాయి. పిల్లోడు ఎక్కడున్నాడని చూడాలంటే వీడియో ఆన్ చెయ్యాలి మీరు ఫోన్ చేసేటప్పుడు. వీడియోలో పిల్లోడు పిల్ల ఎక్కడున్నా కనబడిపోతారు. అదొక టెక్నాలజీ వచ్చింది. ఇంతవరకు అంటే ఫోన్లో మనకి వీడియో ఫెసిలిటీస్ లేవు. అలాంటి వాటికి ఉపయోగించుకోండి. మరి ఎక్కడున్నారో మీ ఆడవాళ్ళు, ఏ షాపింగ్లో ఉన్నారని అనుకునేవాళ్ళు వీడియో కాల్ చేసుకోండి. భర్తల మీద డౌట్ వచ్చిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోండి. ఓకేనా? ఇవన్నీ బుర్రలో పెట్టుకోకండి, చెప్పేదేనండి. అందరూ అలా ఉండరు. అందరూ అలా ఉంటే ఇట్లా కాపురాలు నడవవు. నేను కొన్ని కొన్ని విషయాలు చూసి చెప్తున్నాను అన్నమాట. ఒక్కొక్కరిని ఎలా నమ్ముతారంటే ఆడోళ్ళు మగోళ్ళు కానీ సర్వస్వం వాళ్ళే, సర్వస్వం వాళ్ళే, వాళ్ళతోనే మా జీవితం ముడిపడి ఉంది, ఇంకెవరితో ముడిపడి లేదు. వాళ్ళు ఏదన్నా మంచి మాటలు చెప్తే వాళ్ళంత మంచోళ్ళు లేరు అని ఆ పిచ్చిలోనే బతుకుతారండి. అది చాలా తప్పు. మీకు ఎలా తెలుసు? మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారా? వాళ్ళ ఫ్యామిలీని చూసారా? మీకు తెలీదు. మగోళ్ళైనా ఆడవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న కష్ట సుఖాలు తెలుసా మీకు? తెలీదు. ఒక ఆడ మనిషితో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఒక మగ మనిషితో ఫ్రెండ్షిప్ చేస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారో మీరు చూసి వచ్చారా? చూడరు. పైనున్న ఈ మెరుగులు చూసేసి అదే కరెక్ట్ అనుకుంటారు. ఫ్రెండ్స్ కూడా అంతేనండి. వాడు ఏదో బాగా చెప్పేస్తాడు, వీడు గబగబా డబ్బులు తీసి ఇచ్చేస్తాడు. తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తున్నాయండి? వాళ్ళు పొట్టగట్టుకొని ఎక్కడికో దూరభారం వెళ్ళి ఉద్యోగాలు చేసి డబ్బులు తెచ్చి మీ చేతిలో పోతే మీరు చిటుకులో అవజేసేస్తే వాళ్ళు మిమ్మల్ని కొట్టలేక, వాళ్ళు చావలేక, తిట్టలేక, భార్య అయినా అంతేనండి.
నువ్వు ఓ జీవితాంతం కష్టపడతావు. సరే, ఎగస్ట్రా డ్యూటీ చేశానంటాడు ఒక్కొక్క మగోడు. ఆ డ్యూటీలో రెండు వందలే వచ్చినాయి అనుకో, మిగతా ఐదు వందలు భార్యకి ఇచ్చినా ఆ రెండు వందలు సేవ్ చేసుకోడు. ఇంకేముందండి? ఇంక నువ్వు జీవితంలో సేవింగ్ అనేది ఎక్కడ చేసా? సేవింగ్ అనేది లేదు. మనిషికి మ్యారేజ్ అవ్వకముందు ఒక లెక్కలో బతకొచ్చండి. మ్యారేజ్ అయిన తర్వాత ఒక పథకం లాంటిది వేసుకోవాలి మైండ్లో. ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాం, ఎంత ఉంది, ఆ వంద రూపాయలు నేను ఎక్స్ట్రా ఓటీ చేశాను, ఆ ఓటీ డబ్బులు నేను దాచుకుంటే రేపు పొద్దున్న నా ఫ్యామిలీకో, నాకో, హెల్త్కో, లేకపోతే ఇంట్లో పిల్లలు పుట్టినరోజులకో, పిల్లలు వచ్చినప్పుడు ఇవ్వటానికో ఉంటాయి అనుకోని పక్కన పెట్టుకోవాలి. ఏ ఫంక్షన్లప్పుడో తప్పదు. వీడప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు డ్రింక్ తాగేవాళ్ళు ఉన్నారండి మగోళ్ళు. అదో ఫ్యాషన్ అయిపోయింది. తాగనోడు ఒక పెద్ద ఎదవ, తిరగనోడు ఒక పెద్ద ఎదవ, భార్యని మంచిగా చూసినోడు ఎదవ, భార్యని పట్టించుకోనోడు మంచోడు ఈ సమాజంలో. భర్త అంటే లెక్కలేనిది మంచిది. ఇవండి, ఇవే నేర్చుకునేది మనం, ఇవే మనకు కావాల్సింది. మనకు కావాల్సింది క్రమశిక్షణ. మనం క్రమశిక్షణగా ఉండాలి. మన పిల్లల్ని, మన ఫ్యామిలీని క్రమశిక్షణగా పెట్టుకోవాలి. మనకంటూ సేవింగ్ ఉండాలి. ప్రతి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. పిల్లల్ని చిన్నప్పుడు గట్టిగా వా ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటేనండి, అసలు మనం చెప్పటం కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఏదన్నా అంటే పేరెంట్స్ని భయపెట్టేస్తున్నారు. అది మీకు ఎంతవరకు ఇది అనిపిస్తుందండి చెప్పండి? పిల్లలకి చెప్తున్నాను నేను, స్టూడెంట్స్కి కానీ, ఇంట్లో టెన్త్ క్లాస్ పిల్లలకి కానీ. అంటే తల్లిదండ్రులే బ్లాక్మెయిల్ చేసేస్తారా మీరు? భార్యను కూడా భర్త బ్లాక్మెయిల్ చేయొచ్చా? భర్తని భార్య బ్లాక్మెయిల్ చేయొచ్చా? ఇదేనా జీవితం? ఇలాగేనా నడుచుకునేది? నేను అందరినీ అంటలేదండి, కొంతమందిని అంటున్నా. అలా చేసేవాళ్ళని బిహేవియర్. పొద్దంతా కష్టపడండి ఫోనుల్లో ఆడేసి డబ్బులు పోగొట్టుకుంటారు. ఇంటికి వెళ్తే అమ్మోళ్ళు తంతారేమో అని చెప్పి వీళ్ళ కడుపుకు తినమని ఇచ్చిన డబ్బులు కూడా ఆటలకే. ఈ ఫోనుల్లో ఈ ఆటలు, బెట్టింగ్లు అనేవి ఎప్పుడు తీసేస్తారో, ఆ దరిద్రం ఎప్పుడు పోద్దో నాకు అర్థం కాదు. కానీ కొన్ని జీవితాలు, కొంతమంది పిల్లలు, పేరెంట్సు ఇదైపోతున్నారండి. అసలు ఉండాలని కూడా లేదు వాళ్ళకి కొంతమందికి భూమి మీద. ఒక్కొక్క ఆడపిల్ల కానీ, ఒక్కొక్క మగపిల్లడు కానీ అంతా వాళ్ళని ఎట్లాగంటే అదే బ్లాక్మెయిల్ చేసేస్తున్నారనమాట. నువ్వు ఇది ఇవ్వకపోతే నేను అది చేయను, అది చేయకపోతే నేను కాలేజీకి వెళ్ళను. ఇంట్లో భార్యను కూడా నువ్వు నువ్వు అది అక్కడికి వెళ్తే నేను ఊరుకోను, ఇక్కడికి వెళ్తే నువ్వు అది చేస్తే నేను ఊరుకోను, ఈయన తెచ్చేది పావలా, ఆమె తెచ్చేది రూపాయి అయినా సరే ఏ బాంచేత అట్ట కాదు. నువ్వు ఈ పావలానే ఉండాలంటే ఎట్లా పెరిగినాయండి ఖర్చులు, ఎట్లా పెరిగినాయి? చేదోడు వాదోడుగా భార్య భర్తలు చేసుకుంటేనే ఈ సిటీలో బతుకుతాం. ఊర్లో అనుకుంటారా ఏ చెట్టు మీద కొమ్మ మీద పో పండో కాయో కూరగాయలు ఉంటాయి, వండుకు తింటాం. ఇరుగమ్మ పొరుగమ్మ ఏ కూరగాయలు పండించుకుంటుంది, రెండెత్తది. అక్కడ కూడా అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితులు వచ్చినాయి. ఇలా ఉంది కదా పరిస్థితి. ఎవ్వరు ఆలోచించరా పిల్లలు? మరి ఇంట్లో కొంతమంది ఆడవాళ్ళు అయితేనండి కనపడకుండా టార్చర్ పెడతారు మగవాళ్ళు. వీళ్ళేం తక్కువ కాదులేండి మగోళ్ళు, మగోళ్ళు చేసే చేస్తూనే ఉంటారు. వాళ్ళు సన్నగా సాప్ కింద నీరెల్లే చేస్తారు, వీళ్ళేమో గయ్యో గయ్యో మంట పడతారు నోరేసుకో. చేసినోడు బాగానే ఉంటాడు, పిచ్చి మొహంది దాని నోరే బయటపడుద్ది. పిల్లలు కూడా అంతేనండి, మా అమ్మ మంచిది కాదు, మా అమ్మ ఇట్టాగు, మా అమ్మ నాన్న ఇట్టాగు. మీరు మంచిగా ఉండండి, మీరు దారిలో ఉండండి. టెక్నాలజీ పెరిగిందంటే ఏమి నేర్చుకోవాలి? ఎక్కడికక్కడ ఆర్డర్లు పెట్టుకుని తినేసేయటం, ఎక్కడికక్కడ ఎవరినో చూసి మనం కూడా అలా ఉండాలి ఇలా ఉండాలి, నీ స్తోమత ఏంటి నువ్వేంటి అని గ్రహించుకోవా? గ్రహించుకోకుండా ఎగిరెగిరి పడితే రేపొద్దున సతికిలు పడాల్సి వస్తుంది. అందుకని ఎవరితో పోటీ పెట్టుకోవద్దు. దేనిలో పెట్టుకోవాలి తెలుసా? చదువులో పెట్టుకోవాలి. పోటీ అనేది చదువులో, సంస్కారంలో, నిదానంలో, పొదుపులో, ప్రతి మంచి పనిలో పోటీ పెట్టుకోవాలి మనిషి. పిచ్చి పిచ్చి అన్ని వాటిల్లో పోటీలు పెట్టుకుని నేనే నెగ్గా నేనే నెగ్గా అట్ట నెగ్గుతావు? నెగ్గలేవు, నువ్వు మునుగుతావు. నువ్వు మునిగేది కాక చుట్టూ వాళ్ళని మునిగేది ముంచుతావు నీ ఫ్యామిలీని. కాలేజీ స్టూడెంట్స్కి మరీ చెప్తున్నానండి, పిల్లలకి మిమ్మల్ని చదివించి మీకు పరీక్షలకి మీ ఎమ్మటే వచ్చి గంటలు గంటలు కూర్చుని తల్లిదండ్రులు మిమ్మల్ని పంపిస్తే మీరు అక్కడ ఫ్రెండ్షిప్పులు చేసి మీరు చెడేది కాక ఫ్యామిలీని జడగొట్టి రోడ్డు మీద పెట్టొద్దమ్మా, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో చాలా దెబ్బలు తిన్నాం మేము కూడా, మాకు పిల్లలు ఉన్నారు. మీకు పిల్లలు లేరా అంటే మీరు ఎట్టా మాట్లాడుతున్నారు అనుకోవద్దు. ఎందుకంటే కళ్ళు తెరవండి. కషాయవాడిని నమ్మి మీ గొంతులో మీరు కోసేస్తున్నా కూడా మీరు అర్థం కావట్లేదు. ఎందుకమ్మా పిల్లలకి? మగపిల్లలు కూడా అంతే, ఏదో చెప్తారు, ఏయో మాటలు చెప్తారు, పడిపోతారు, తర్వాత మునగలేక తేలలేక కొట్టుకు మిట్లాడతారు. అవసరమా? ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి.
ఈ ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇలా నేను చెప్తున్నానంటే నేను చూస్తున్నాను కాబట్టి. నా ఫ్రెండ్స్కి పిల్లలు ఉన్నారు కొంతమందికి, కొంతమంది ఇలాంటివి కూడా చెప్పు దుర్గా, ఆడవాళ్ళని మరీ బాధ పెడుతున్నారు ఇంట్లో పెట్టి, మేము మగోళ్ళు కొంతమంది ఇలా టార్చర్ పెట్టేవాళ్ళు ఉన్నారంటే పెడతారండి. ఎందుకు పెట్టరు? వాళ్ళకన్నీ అందినంత వరకే పెడతారు, అందకపోతే పీకులు కూడా కోస్తారు. ఇలా ఉన్నారు ఆడోళ్ళు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు. ఎవరికైనా నేను చెప్తున్నాను, నేను చెప్పే మాటలో మీరు అందరినీ అనుకోవద్దు, కొంతమందికే చెప్పాను. గొర్రెలాగా కసాయి వాళ్ళని నమ్మి ఆడవాళ్ళని మగోళ్ళు, మగోళ్ళని నమ్మి మీరు అలా పడిపోయారనుకోండి, మీ జీవితాలే నాశనం అవుతాయి. మీ ఓపిక అయిపోద్ది, మీ జేబులో డబ్బులు అయిపోద్ది. ఆడవాళ్ళు కూడా జాబులు చేసి ఎన్నో డబ్బులు ఎవరొకళ్ళు అయ్యో మేడం ఇలాగండి అలాగండి అనగానే డబ్బులు ఇచ్చేస్తారు. పిల్లలు కాలేజీ ఆడపిల్లలు అంతే, మగపిల్లలు అంతే. అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు చూస్తే నిజ నిజాలు ఏంటో తెలుస్తాయి. తెలుసుకుని డబ్బులు ఇవ్వండి. అసలు అది నిజమా కాదా ఏమి తెలియకుండా వీళ్ళు పెద్ద దానకరులు వెళ్ళి పిల్లలు పెద్దోళ్ళు ఇచ్చేయటం, ఏమండి ఇట్టాగండి అట్టగండి జాలి పడిపోయి ఆడవాళ్ళని ఓదార్చటం అవసరమా? మీ ఇంట్లో వాళ్ళని మీరు దేకలేరు కానీ ఊళ్ళో వాళ్ళందరినీ దేకుతారా చెప్పండి? ఆడవాళ్ళు కూడా అంతే. ఎందుకండి ఇలాంటివన్నీ వేస్ట్? ఒక వయసు వచ్చిన తర్వాత మంచిగా నిదానంగా నిబ్బరంగా సంసారాన్ని ఎలా లాక్కురావాలి, కుటుంబాల్లో చీకు చింతలు లేకుండా ఎలా ఉండాలి, ఒక పెద్దరాయుడిలాగా, ఓ పెద్ద మనిషిలాగా, ఓ నిండు ముత్తైదులాగా బతకాలండి. పిల్లలైతే చక్క పేరెంట్స్ చెప్పినట్టు విని మరి పాఠశాలలోకి వెళ్ళిన తర్వాత స్కూల్లో మాస్టర్ చెప్పినట్టు వినాలండి. ఫోనుల్లో ప్యాకు వేరే పిచ్చి పిచ్చి చూపిస్తారు కదా, అవన్నీ నిజాలు అనుకోకండి. నేను దాంట్లో పెడితే డబ్బులు వచ్చేస్తాయి, దీంట్లో పెడితే డబ్బులు వచ్చేస్తాయి. ఏంటి మీ తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటలు కష్టపడితే వచ్చిన వెయ్యి రూపాయలు మీకు ఒక వెయ్యి రూపాయలు పెట్టంగానే పదివేలు వచ్చేస్తాయా? పిచ్చితనం కాకపోతే ఏంటిది? అర్థం చేసుకోండి బాబు. అమ్మాయిలారా, అబ్బాయిలారా, వయసులో ఉన్న పిల్లలారా, పండిపోయిన ముసవాళ్ళారా, నాలాగా మధ్య తరగతి వాళ్ళారా, నడి వయసు వాళ్ళారా, ఫోన్ని ఎంతలో పెట్టుకోవాలో అంతలో పెట్టుకోండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. మా మాటలు ఏమైనా నొప్పిస్తే కొంచెం శాంతించి ఆలోచించి చెప్పింది మంచిది అనుకుంటే ఒక లైక్ కొట్టండి. Thank you friends. Annadata Sukhibhava Vijaya Durga channel అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతాను, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడినా ఎంత ఎత్తుకెదిగినా ఒదిగుంటూ నేర్చుకోండి. కొంతమంది అసలు వాళ్ళు మాటే కానీ అవతల వాళ్ళ మాట వినరు, ఆరోగ్యం జడగొట్టుకుంటారు, అవసరమైన వాళ్ళని దూరం పెడతారు, అనవసరమైన వాళ్ళని దగ్గర పెట్టుకుంటారు.
అయినోళ్ళు ఎవరో కానోళ్ళు ఎవరో ఎప్పటికీ వాళ్ళ జీవితం.